dry fruits ఆ పేరు వినగానే ఎక్కువ మందికి గుర్తుకొచ్చేది కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం, ఆరోగ్యంగా ఉండటం, అందం పెంచుకోవడం. నేటి రోజుల్లో ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఇక్కడి బిజినెస్ చూస్తే ఇట్టే తెలిసిపోతుంది. అటువంటి dry fruits లో ఉన్న రకాలు, వాటి వల్ల కలిగే లాభాలను గురించి ఈ విధంగా తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు శుభం. నా షాప్ ఉంది dry fruits the Begum బజార్లో, dry fruit junction పేరండి. మేము dry fruits స్పెషలిస్ట్ ఉన్నాం. మా దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి. అన్ని ఒక్కొక్క దానికి 3-4 వెరైటీస్ ఉంటాయి. మా బాదాం 4 వెరైటీస్, 5 వెరైటీస్, కాజు 4-5 వెరైటీస్ అట్లా ఉంటాయి. మేము మీకు చూపెడతాం. ఇది మన బేసిక్ బాదాం. ఇది మీకు 680 కేజీ ఉంటాయి ఈ బాదాం. దీంట్లో మీకు ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటాయి, లేనే లేదు ఆయిల్ కంటెంట్. తర్వాత ఇది వస్తాయి, ఇది మన పైల్వాన్ బాదాం. ఇది మన 740 కేజీ ఉంటాయి. దీంట్లో కొంచెం ఆయిల్ కంటెంట్ ఉంటాయి, మినిమం ఆయిల్ కంటెంట్ ఉంటాయి. తర్వాత పైల్వాన్ బాదాం తర్వాత ఇది బాదాం, ఇది మన మోటి బాదాం ఉంటాయి. మోటి బాదాం పేరు, ఇది ఆస్ట్రేలియన్ది. దీనికైనా ఎక్కువ పైల్వాన్ బాదాం కైనా ఎక్కువ ఆయిల్ అంటే దీంట్లో ఉంటాయి. తర్వాత లాస్ట్లో మన ఇది సనోరా బాదాం, సనోరా జంబో. దీంట్లో మీకు ఆయిల్ కంటెంట్ చాలా హై ఉంటాయి. దీని తర్వాత మన మామరా బాదాం వస్తాయి. మామరా బాదాం అయితే మీకు ఇది 2000 రూపీస్ కేజీ ఉంది, 2600 కేజీ ఉంది, 3000 కేజీ ఉంది, ఇది మీకు 7000 కేజీ ఉంది. ఇంకా ఇది మీకు 2400 కేజీ ఉంటాయి. ఇది ఈ మన నార్మల్ బాదాం అయితే మన బాడీ కోసం మంచిది. ఇది మామరా బాదాం అయితే మన బ్రెయిన్ కోసం మంచిది. ఇది కొలెస్ట్రాల్ ఫ్రీ బాదాం కూడా. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం చాలా మంచిది చిన్న పిల్లలకి. తర్వాత మన ఇది కాజు వస్తాయి. కాజులో మన దగ్గర 5 వెరైటీస్ ఉంది. ఫస్ట్ ఇది ఏమో మన 600 కేజీ స్టార్టింగ్ ఉంది క్యాషు. ఇది పలాసాది. ఇది కొంచెం తినడానికి కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది, తక్కువ పుల్లగా ఉంటాయి. ఇది మన మ్యాంగ్లూర్ కాజు, ఇది మన 720 కేజీ. తర్వాత మన పలాస కాజు ఉంటాయి. ఇది నంబర్ 1 క్వాలిటీ ఇండియాలో. దీంట్లో మీకు స్టార్టింగ్ 800 కేజీ ఉంటాయి. ఇది మన 1000 రూపీస్ కేజీ. ఓన్లీ దీంట్లో సైజ్ డిఫరెన్స్ ఉంటాయి. ఇది ఇంకోటి ఏమో జంబో, ఇది మన 1200 కేజీ.
ఇప్పుడు మన కిష్మిష్లో మీకు 3 వెరైటీస్ ఉంది. ఇది మన స్టార్టింగ్ 320 కేజీ. ఇది 320 కేజీ ఇండియన్ ఉంటాయి, నాసిక్ది ఉంటాయి. ఇది మీకు 500 కేజీ. ఇది కూడా ఇండియన్లో నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి. తర్వాత మన ఇది అఫ్ఘానీ కిష్మిష్. అఫ్ఘానీలో మీకు ఇది 800 కేజీ. ఇది తినడానికి స్వీట్ ఉంటాయి, గ్రీన్ ఉంటాయి. ఇది వాల్నట్స్ ఉంది. వాల్నట్స్ మీకు 800 కేజీ స్టార్టింగ్ ఉంది. ఇది మన కాశ్మీర్ది వాల్నట్, ఇది 800 కేజీ, 1000 రూపీస్ కేజీ. తర్వాత మన ఈ చిల్లీది వాల్నట్, ఇది 1300 కేజీ. ఇది కూడా మన కాశ్మీర్ది నెంబర్ 1 వాల్నట్. కాశ్మీర్ది వాల్నట్స్లో మీకు ఆయిల్ ఎక్కువ ఉంటాయి. ఇది మీకు 1200 కేజీ. ఇంకొకటి మన చిల్లీది వాల్నట్, ఇది చిల్లీ జంబో ఉంటాయి వాల్నట్. ఇది మీకు 1600 కేజీ. చాలా వైట్ ఉంటాయి, తినడానికి స్వీట్ ఉంటాయి. దీంట్లో కొంచెం తక్కువది అయితే ఇది మీకు 1400 కేజీ చిల్లీది. ఇది ఇద్దరిది చిల్లీది. మన సాల్టెడ్ పిస్తా వస్తాయి. ఇప్పుడు సాల్టెడ్ పిస్తాలో మీకు 1100 కేజీ ఉంది, 1300 కేజీ ఉంది. ఇది మన 1300 కేజీ. తర్వాత ఇది ఒక క్వాలిటీ, ఇది మీకు 1600 కేజీ. చాలా లాంగ్గా ఉంటాయి, దీంట్లో సాల్ట్ టేస్ట్ ఎక్కువ మంచిగా ఉంటాయి. ఇది మన ఇరానీ పిస్తా, ఇది మన కాలిఫోర్నియన్ది. మన అంజీరా మీకు స్టార్టింగ్ 1000 రూపీస్ ఉంది. అంజీర్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తాయి. 1000 rupees KG, 1200 KG, 1300 KG, 1400 KG, 1600 KG. దీంట్లో ఓన్లీ సైజ్ డిఫరెన్స్ ఉంటాయి. ఇది 1400 ఇంకా 1600లో మీకు జ్యూసీనెస్ ఉంటాయి. తర్వాత మన దగ్గర డిహైడ్రేటెడ్ ఫ్రూట్స్ ఉన్నాయి. మన దగ్గర కీవీ ఉంది, డిహైడ్రేటెడ్ కీవీ. ఇది మొత్తం థైలాండ్ నుంచి వస్తాయి, ఇంపోర్టెడ్. ఇది కీవీ, పైనాపిల్. ఇది మన డేట్స్ ఉంటాయి. డేట్స్ లో మీకు 4-5 వెరైటీస్ ఉంది. ఇది మీకు కీమియాది మంచి క్వాలిటీ ఉంటాయి, లాంగ్ ఉంటాయి, ఇది జ్యూసీ ఉంటాయి. మన ఇది క్రాన్బెర్రీ, ఇది మీకు 1100 కేజీ జంబో క్రాన్బెర్రీ ఉంటాయి. ఇది డిహైడ్రేటెడ్ స్ట్రాబెర్రీ, డిహైడ్రేటెడ్ స్ట్రాబెర్రీ మీకు 1200 కేజీ.
ఇది మన మిక్స్ ఫ్రూట్, అన్ని ఫ్రూట్స్ మిక్స్ ఉంటాయి. ఇది మీకు 800 కేజీ. తర్వాత మన దగ్గర బ్లాక్ కిష్మిష్ ఉంది. బ్లాక్ కిష్మిష్ ఏమో 400 కేజీ. ఇది సీడ్ కూడా ఉంటాయి, సీడ్ కాకుండా కూడా ఉంటాయి. తర్వాత మన దగ్గర ఇది ఖజూరా డ్రై డేట్స్ ఉంది. ఎల్లోది ఇంకా బ్లాక్ది. ఎల్లోది మీకు 420 కేజీ, బ్లాక్ అయితే 460 కేజీ. బ్లాక్ మన బాడీ ఐరన్ కోసం మంచిగా ఉంటాయి. మన ప్లేన్ పిస్తా ఉంటాయి. ప్లేన్ పిస్తాలో మన దగ్గర 2 వెరైటీస్ ఉంది. ఇది మీకు 1900 కేజీ, ఇంకొకటి 2000 రూపీస్ కేజీ ఉంటాయి. ఇది 1900 కేజీలో 2000లో కొంచెం దొడ్డుగా ఉంటాయి సైజ్. మన దగ్గర స్పైసెస్ కూడా ఉంటాయి. అన్ని స్పైసెస్ దొరుకుతాయి మీకు. ఇది షైజీరా. ఇప్పుడు షైజీరా రేట్ అయితే పెరిగినాయి. షైజీరా మీకు 800 కేజీ. లవంగాలు ఉంది, ఇలైచీ ఉంది. రేట్ కాబట్టి మీకు మార్కెట్లో ఏం రేట్ ఉంటాయి ఆ రేట్ ఉంటాయి. రేట్ మాత్రం ఫిక్స్ లేదు. కొంచెమైనా కస్టమర్స్ వస్తారు, మీరు వీడియోలో ఈ రేట్ చెప్పారు, మళ్ళీ మీరు ఈ రేట్ చెప్తున్నారు. రేట్ తక్కువ అయితే తక్కువనే చెప్తా, ఎక్కువ అయితే ఎక్కువనే చెప్తా. రేట్ ఫిక్స్ ఉండవు మన దగ్గర. మార్కెట్లో రేట్ ఫిక్స్ ఉంటావు. ఇంకా మన దగ్గర ఇది స్పెషల్ గరం మసాలా. ఇది మీకు ఇడ్లీ కారం పొడి కూడా తినొచ్చు, మళ్ళీ కర్రీస్లో గరం మసాలా ఏదైనా డిషెస్లో వేయొచ్చు. ఇది మన రాజస్థాన్ది స్పెషల్ గరం మసాలా, హోమ్ మేడ్ ఉంటాయి. ఇది డైరెక్ట్ రాజస్థాన్ నుంచి వస్తాయి. మన బ్రేక్ఫాస్ట్ పంచ్ ఇది. దీని మాత్రం మీకు 21 వెరైటీస్ వస్తాయి. అన్ని సీడ్స్ వస్తాయి, అన్ని కాజు, బాదాం, బెర్రీస్, డిహైడ్రేటెడ్ ఫ్రూట్స్ అన్ని వస్తాయి. ఇది మన దగ్గర స్పెషల్ అండి. మన దగ్గర ఇది డేట్స్ అయితే ఇది మీకు బ్యాడ్ డేట్స్ ఉంటాయి. ఇది కీమియా టైప్ ఉంటాయి. ఇది కొంచెం మంచిది మరియామి ఉంటాయి, డేట్ క్రౌన్ ఉంటాయి. మన దగ్గర స్పెషల్ బాస్మతి రైస్ కూడా ఉంది. ఇది మీకు 140 కేజీ, చాలా మంచిది ఇది. ఇది మీకు స్మెల్ కూడా మంచిగా వస్తాయి ప్రిపేర్ చేయిన తర్వాత. మళ్ళీ ఇది మీకు లాంగ్ గ్రెయిన్ ఉంటాయి.
మన పిల్లల కోసం ఇది చాక్లెట్ డేట్స్ ఉంటాయి. చాక్లెట్ డేట్స్ అయితే దీంట్లో బాదాం ఉంటాయి, డేట్స్ లో డేట్ లోపల బాదాం ఉంటాయి, దీనిపైన చాక్లెట్ కవర్డ్ ఉంటాయి. ఇది మన ఫ్లేవర్డ్ ఫుల్ మకానా ఉంటాయి. ఫుల్ మకానాలో మన దగ్గర 600 కేజీ నుంచి 1200 వరకు ఉంటాయి. ఇది మన jumbo dates, jumbo dry dates. ఇది మీకు 600 KG, 2.5 to 3 inches long ఉంటాయి. ఇది జంబో డేట్. ఇంకా మన ఇది మునుక్క. మునుక్క అయితే మీకు పెద్ద కిష్మిష్. ఇది మీకు సీడ్లో ఉంటాయి. ఇది మాత్రం మీకు బ్లడ్ కోసం చాలా మంచిది. ఇది బ్లడ్ ప్యూరిఫై కూడా చేస్తారు. ఇది సెకండ్ పేరు బ్లడ్ ప్యూరిఫైయర్. ఇది మన కుర్బానీ ఉంటాయి, కుర్బానీకా మిఠా, కుర్బానీకి మిఠా కోసం ఆప్రికాట్, డ్రై ఆప్రికాట్. ఇంకొకటి మన దగ్గర ఇది నట్స్ కూడా ఉంటాయి. Hazel nut, Brazil nut, pecan nut, macadamia nut అన్నీ ఉంటాయి, ఇంపోర్టెడ్ నట్స్. ఇంకొకటి మన దివాళీ వస్తాయి, మన ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే గిఫ్ట్ బాక్సెస్ కూడా మీకు దొరుకుతాయి మా షాప్ లో. ఇది అయితే మెటల్ది. దివాళీ టైంలో మన గిఫ్ట్ ఇస్తారు కదా కార్పొరేట్ కంపెనీస్ అన్ని, ఆ బాక్సెస్ కూడా మా దగ్గర ఉంటాయి. ఇది ప్రీమియం క్వాలిటీ బాక్సెస్ కూడా ఉంటాయి మా దగ్గర. మీకు అన్ని అవైలబుల్ ఉంటాయి ఎప్పుడైనా. దివాళీ ఓన్లీ ఫెస్టివల్ సీజన్ కూడా కాదు, అన్ని హోల్ ఇయర్ మీకు దొరుకుతాయి బాక్సెస్ మా దగ్గర. ఇది మా దగ్గర ఇది అన్ని dry fruits ఉంటాయి. ఇంకొకటి మాది ఇంకొకటి బ్రాంచ్ ఉంది కూకట్పల్లిలో, మన KPHB metro station దగ్గర. అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఇంత దూరంగా రావద్దు, అక్కడే మన సేమ్ బ్రాంచ్ ఉంటాయి, రేట్స్ కూడా సేమ్ ఉంటాయి. ఇంకా మేము డెలివరీ కూడా ఇస్తాం. మీరు ఆర్డర్ చేస్తే మేము ర్యాపిడోలో కూడా పంపించేద్దాం. అది మాత్రం కూడా ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. ఇది కార్డ్ ఫెసిలిటీ కూడా ఉంది, ఆన్లైన్ పేమెంట్స్ కూడా ఉంటాయి. ఇంకా మన దగ్గర అన్ని ఫ్రెష్ ఉంటాయి, మీకేం కంప్లైంట్ రావు, అది మా గ్యారంటీ. ఇంకొకటి మీరు ఎవరైనా చెప్తారు మీ ఇది క్వాలిటీ ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి, దాని మాత్రమే రేట్ ఉంటాయి. మన దగ్గర అన్ని నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి, సెకండ్ క్వాలిటీ మేము పెట్టాం మేము.